అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi, hello, welcome to my channel అండి. ఇది పట్టు చీర అండి. పట్టు చీర లైట్గా షాంపూలో వాష్ చేసి, అంటే షాంపూలో లైట్గా అద్దేసి, డ్రై క్లీన్కి ఇవ్వలేదు మేము. ఇంట్లోనే షాంపూలో వేసి నీట్గా వాష్ చేసి, ఎక్కువ ఎండ లేకుండా లైట్ మార్నింగ్ పూట మనకు 9 నుండి 10 లోపు మంచి ఎండ ఉండదు, లైట్గా ఉంటుంది ఎండ. ఆ ఎండలో మనము ఈ చీర అనేది వాష్ ఎలా చేసామంటే, జస్ట్ షాంపూ వేసామమ్మా, షాంపూ వేసేసి జస్ట్ జాడించామండి శారీస్కి. ఇది పట్టు చీర అనమాట, లెమన్ కలర్ పట్టు చీర. అందుకనేసే మేమే జాగ్రత్తగా ఇంట్లో వాష్ చేసి, అంటే ఎలాగ సబ్బు సర్పు అలాంటివి వేయకుండా షాంపూ ఒక్కటే వేసి వాటర్లో వేసి ఎక్కువసేపు పెట్టకుండా జస్ట్ వేసి ఇలాగ అద్దేసి 2-3 సార్లకు వాష్ చేసి క్లీన్గా పట్టు చీర, కొత్త పట్టు చీర ఇది ఇంట్లోనే నేను ఐరన్ చేశాను అనమాట. చాలామంది అంటారు పట్టు చీరలకు న్యూస్ పేపర్ వేసేసి ఐరన్ చేస్తే బాగుంటుంది అనేసి అంటారు. అయితే నేను ఇక్కడ న్యూస్ పేపర్ అయితే ఏం వాడలేదండి. పేపర్ వేసి మనం ఐరన్ చేస్తే కనుక పేపర్ జారుతూ ఉంటుంది, అందుకనేసి ఏం వేయలేదు. నేను రివర్స్లో కూడా ఐరన్ చేయలేదు. రివర్స్లో ఎందుకు చేయలేదంటే కనుక ఈ పువ్వు అనేది మనకు ఇటు పక్క ఇలాగ పీసెస్ పీసెస్ లాగా ఉన్నాయి అనమాట. ఇలా చేయడం కన్నా మనము ఇలాగా ఈ పీసులు ఎక్కువ ఉన్నాయి, గోల్డెన్ కలర్వి, silver colour, gold colour, silver colour రెండు బాగా పీసులు పీసులు లాగా ఉన్నాయి. మనకు ఐరన్ బాక్స్ అనేది ఎక్కువగా హీట్గా ఉందనుకోండి లాగిస్తుంది అనమాట. ఇటు పక్క అయితే కనుక అలా లేదనమాట. చీరకు బాగా చీరకి దగ్గరలోనే ఉన్నాయి కాబట్టి అలా పీసులు లేవు కాబట్టి మన ఫ్రంట్ టైప్ ఉన్నాయి కదా, ఫ్రంటింగ్ అంటాం కదా, ఆ టైప్ ఉన్నాయి కాబట్టి మనం ఇటు సైడ్ నుండే లైట్గా ఎక్కువ హీట్ లేకుండా లైట్గా హీట్ పెట్టేసి జస్ట్ పై పైన నేను నీట్గా తిక్కాను. చీర మడత కూడా చాలా చక్కగా వేసాను, చూస్తున్నారు కదా. పట్టు చీర మనం ఇంట్లోనే తేలిగ్గా ఎంత బాగా ఐరన్ చేయాలి అనేది నేను చూపిస్తున్నాను ఇక్కడ. షాంపూలో జస్ట్ ఇలాగ అద్దేసి మంచి ఎండలో వేస్తే కనుక కలరు షేడ్ అవ్వచ్చు, చెప్పలేము కదా. అయినా మంచి ఎండలో వేయకూడదు ఇలాంటి చీరలు. అందుకనేసి ఉదయం మార్నింగే జాడించేసి క్లీన్గా ఉతికి ఆరబెట్టేసి ఇప్పుడు ఐరన్ అనేది చేసామన్నమాట. చీర చూస్తున్నారు కదా ఎంత బాగా మెరుస్తుందో. చీర మాత్రం కొత్త చీరనే.
ఇది చేశాను. ఇంకొక చీర కూడా ఉంది, చూపిస్తాను చూడండి. ఇది కాస్ట్లీ ఎక్కువనే. ఇది ఎంత అమ్మా? 11,000, 10,000,
10.
10,000 అంట అండి. వాళ్ళు మాకు చెప్పడం మాత్రం 12 పైన చెప్పారు కదమ్మా.
హ్మ్.
ఇది 10,000 అండి ఈ చీర. ఈ చీర ఖరీదు 10,000.
10,000.
చూస్తున్నారు కదా. ఇంకొక చీర చేయమ్మా. ఇంకొక చీర చేస్తున్నానండి. ఇదిగోండి ఈ చీర చేస్తున్నాను ఇప్పుడు. మా అమ్మాయి మాత్రం జస్ట్ ఉతికేసి కొద్దిగా ఆరబెట్టేసి మడతేస్తుంటే నేనే వద్దు అలాగా ఐరన్ నేనే చేస్తానులే, ఇంట్లో చక్కగా చేసిస్తాను అని చెప్పాను అనమాట. నీట్గా చేసాను, చూస్తున్నారు కదా. అంటే ఐరన్ బాక్స్తో మనకు వస్తుందో లేదో, లాగేస్తే చీర మళ్ళీ భయం అనేసి ఆ అమ్మాయి ఇవ్వలేదు. నేను జాగ్రత్తగా చేస్తానని చెప్పాను. చూడండి, ఇది కూడా మంచి పట్టు చీర. ఈ చీర కూడా 8,000.
హ్మ్.
చూస్తున్నారు కదా, బాగుంది కదా చీర. మా అమ్మాయి చీర ఇది. చూస్తున్నారా, సూపర్గా ఉంది కదా. अच्छा है, अच्छा दिखता है. మా అమ్మాయి నవ్వుతుంది, మా చిన్న అమ్మాయి నవ్వుతుంది, పెద్ద అమ్మాయి ఏం చేస్తుంది, ఆ అమ్మాయి కూడా నవ్వుతుంది. బాగుందని చూపిస్తున్నానండి, బాగుంది కదా.
బెడ్షీట్కే మేము అసలు.
ఉండండి, ఒట్టి కొంగు ఒకటే వచ్చింది, ఇలా బాగాలేదు, ఇలా బాగుంది. నాకు ఇలాగా పువ్వులు వచ్చేసి ఇలా చిన్న చిన్న కొమ్మల్లాగా వెళ్ళిపోతే ఇంకా బాగా అనిపిస్తుంది నాకు. చాలా బాగుందండి, నిజంగా బాగుంది. చూడండి, ఇలా వేసుకొని చూపిస్తాను చూడండి. బాగాలేదేటే, బాగుంది కదా, సూపర్.
Super super.
ఇప్పుడు చూడండి, నేను ఎక్కువ హీట్ లేకుండా జస్ట్ లైట్గా హీట్ ఎక్కిన తర్వాత రివర్స్లో కాకుండా మామూలుగానే చేసి చూపిస్తున్నాను. చక్కగా వచ్చేస్తున్నాయి చీరలు. మనం ఇంట్లోనే పట్టు చీరలు అనేటివి ఎలాగ ఐరన్ చేయాలి అనేది నేను చూపిస్తున్నాను. బాజుకు రఖో సారీ.
इस रिवर्स में पकड़ लेना, नहीं आता।
రివర్స్ ఉన్నాయి చూడు. మీకు రెండు చీరలలో ఏ చీర నచ్చిందో చెప్పండి కొద్దిగా.
बहुत बड़ा है।
నాకైతే కనుక లెమన్ కలర్ ఎక్కువ రేటు అయినా కానీ సరే దానికన్నా నాకు పింక్ అనేది నాకు బాగా నచ్చింది. కలర్ పింక్ అని కాదు, ఈ పువ్వులు అనేటివి చాలా బాగా ఉన్నాయి, అందుకనేసి నాకు ఇదే నచ్చింది. జస్ట్ ముందు చీర మొదలు మనం ఇలా చూద్దాం. ఐరన్ చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ సరే సెంటర్లో పెట్టకుండా చివర్లో కొద్దిగా లైట్గా చేసి చూడాలన్నమాట.
अच्छा अच्छा।
చీర మనం చేయగలుగుతామా లేదా, క్లాత్ ఏమైనా లాగేస్తుందా హీట్కి అనేసి చివర్లో కొద్దిగా చూసిన తర్వాత అప్పుడు మనం ఐరన్ చేసుకోవచ్చు. ఏం అవ్వకపోతే క్లాత్ ఐరన్ చేసుకోవచ్చు. అందుకనేసి జస్ట్ లైట్గా హీట్ చేశానండి, ఎక్కువ హీటింగ్ పెట్టలేదు నేను ఇక్కడ, తగ్గించాను బాగా. తగ్గించేసి పైన పైన చిన్న మడతలు ఉంటాయి కదా, ఆ మడతలు లేకుండా నేను ఐరన్ చేస్తున్నాను.
चमकता है मैं लाइटिंग में।
చూడండి, ఎంతో బాగుంది చూడండి. పింక్ సారీ పైన మంచి గోల్డెన్ కలర్ ఇచ్చాడు జర్రీ. సూపర్గా ఉంది సారీస్ అయితే. ఇంకా ఐరన్ చూడండి, నీట్గా చేశాను. ఇది కూడా నేను తిరిగేయలేదు, పేపర్ వేయలేదు, ఏమీ వేయలేదు. అంటే రివర్స్ చేసి సారీ చేయాలి అంటారు కదా చాలామంది. రివర్స్ వేయకపోయినా కానీ సరే చక్కగా ఐరన్ అనేది కుదిరింది. కలర్ కూడా ఏం షేడ్ అవ్వలేదు. అంటే గోల్డెన్ కలర్ కొద్దిగా ఏమన్నా అవుతుందేమో అనేసి చాలామంది అనుకుంటారు.
तो घट पकड़ बंद।
ये क्यों ये लूज हुआ? खींच लिए।
उधर खींचना।
अभी क्या है, बराबर है। हाँ, ऐसे पकड़।
Pink pink lemon.
कैसा वहाँ मैं घड़ी डाली थी सो। ఇది లెమన్ కలర్ పట్టు చీర, ఇది పింక్ కలర్ పట్టు చీర. ఈ రెండు చీరలలో మీకు ఏ చీర నచ్చిందో చెప్పండి కామెంట్ చేసి. ఇంట్లోనే మనం పట్టు చీరలు బాగా ఐరన్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. పేపర్ వేయాలంటే మన ఓపిక, వేస్తే ఇంకా ఏం వేస్ట్ అని కాదు, ఇలా కూడా చేయవచ్చు అని చూపిస్తున్నాను అనమాట. నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
గోల్డ్.